దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. జనవరి 4. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. 37వ కీర్తన 4వ వచనం. క్రొత్త జన్మము పొందినప్పుడు మనకు కలిగిన ఆనందము ప్రభు సాన్నిధ్యమందు మనం ఉండుకొలది విస్తరిల్లుచుండును. మన స్వంత కోరికలను సంపూర్ణముగా మర్చి, అది నిద్ర కానీ, భోజనము కానీ, స్నేహితులు కానీ, హెచ్చింపు పేరు ప్రఖ్యాతుల కొరకైన వాంఛ కానీ, బైబిల్ జ్ఞానము సంపాదించుకున్న వలనను వాంఛ కానీ విడిచి ప్రభువునందే ఆనందించుట ద్వారా మనకు గల ఈ ఆనందము బలపడును. మనం ప్రభువునందు సంతోషించిన యెడల ఈ పై చెప్పబడిన సమస్తము మనకు ఇవ్వగలిగిన ఆనందము కంటే ఇంకెంతో విస్తారముగా దేవుని సంతోషమును మనకు ఆయన అనుగ్రహించును. మన ప్రభువు అందరిలో అతి శ్రేష్ఠుడును అతి సుందరుడును కాడా? ఆయన మహిమ వాడిపోనిది. ఆయనను మరింత అధికముగా చూచుటకై మనం వాంఛింపవలెను. ఆయన మనకేమి ఇచ్చునో దానిని బట్టి కాదు, ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టియే మనం హర్షించవలసింది. మన శరీరమును స్వస్థపరచననియు మన ప్రార్థనలను ఆలకించననియు కాదు కానీ ఆయన సుందర ముఖం యొక్క మహిమను చూచి ఉన్నామని ఆనందించవలెను. మన హృదయములను సంతోషముతో నింపునది అదియే. Praise the Lord.